శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి ఆనపకాయ కర్రీ ఇలా వండుకుందామండి. చూడండి, ఇలా వండుకుంటే చాలా సూపర్ ఉంటుందండి. చూడండి, ఇలాగా మనం మెత్తగా ఆనపకాయ ముక్కలు కట్ చేసుకుని ఉడికించుకోవాలండి. ఉడికే కదా, ఇప్పుడు మనం పోపు వేసుకుందామండి. పోపుకి గిన్నె పెట్టుకుందాము. చూడండి, ఇదిగోండి పోపు గిన్నె పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను. చాలా సూపర్ ఉంటుందండి కర్రీ అయితేని. ఆయిల్ వేసాను కదా, చూడండి ఆయిల్ వేసాను. ఫస్ట్ మనం ఏం వేసుకుందామంటే మినప్పప్పు వేసుకుందామండి. మినప్పప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకుందామండి. వేసుకుంటే వేగుతాయండి. కొంచెం వేగిన తర్వాత మనం ఉన్నాయి వేసుకుందామండి. వేగుతున్నాయి కదా, చిట్టుపట్లాడితే వేగుతున్నాయి కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. వేసేసుకుని పచ్చిమిర్చి కూడా ఆనియన్స్ కూడా వేసుకుందాం. వేగుతున్నాయి. ఒక వేగిన తర్వాత మనం ఈ బాయిల్ అయిన ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందామండి. చాలా సూపర్ ఉంటుందండి కర్రీ అయితేని. ఆనపకాయ పులుసు పెట్టిన కర్రీ చాలా బాగుంటుందండి. ఇలాగా ఎంతమందికి తెలుసండి మీలోని ఈ కర్రీ ఇలా వండుకోవడం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఉప్పు కూడా వేసుకుందామండి. ఇంకొండి ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా కారం ఎంతో కదా, కొద్దిగా తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకున్నా బాగోదండి. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కలర్ కోసం పసుపు వేసుకోవాలండి. అయినా పసుపు ప్రతి దాంట్లో కూడా వేసుకోవాలండి. చూడండి, వేగుతున్నాయి కదా, ఇలాగా దగ్గరికి బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, మనం కొంచెం బెల్లం కూడా వేసుకుందామండి. బెల్లం వేసుకున్నాం కదా, కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకుందాం.
ఈ బెల్లం చింతపండు రసం వేసుకుంటే మనకి చాలా సూపర్ వస్తుందండి. కర్రీ అయితేనే చాలా బాగుంటుంది. చూడండి, ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుంటే రెడీ అయిపోతుందండి కర్రీ. చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే తినబుద్ధి అవుతుందండి. ఒకసారి చూద్దాము ఎలా ఉడుకుతుంది అన్నది. చూడండి, ఉడుకుతుంది కదా. ఇంకా కొంచెం దగ్గరగా వస్తే మనకి సరిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గరికి రావాలండి. చూడండి, ఇలాగా మనం కార్తీక మాసంలో వండుకునే వాళ్ళు కూడా ఉల్లిపాయ వేసుకోవడం మానేసి, ఉల్లిపాయ తిన్న వాళ్ళు ఉల్లిపాయ వేసుకోవడం మానేస్తే ఇలా వండుకుంటే కూడా బాగుంటుందండి. ఆనపకాయ పులుపు కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, చూడండి అమ్మ, దగ్గరికి వచ్చేస్తుంది కూర, ఉడుకుతుంది. చాలా బాగుంది కూర అయితేనే. చూడండి, ఇలాగా వండుకుని తిని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో అంటే అంత టేస్టీగా ఉంటుంది. తీపి ఎక్కువ ఇష్టమైన వాళ్ళు కొంచెం తీపి ఎక్కువ వేసుకోండి, తీపి తక్కువ ఇష్టమైన వాళ్ళు కరెక్ట్గా వేసుకోండి, సరిపోద్ది. మనకి ఏంటంటే చింతపండు బెల్లం పడితే మనకి చాలా టేస్ట్ వస్తుందండి. కడుపు నిండా అన్నం తినొచ్చండి. చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి, కర్రీయే బాగుందండి చూడడానికి, చాలా బాగుందండి. చూసి నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.